రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నల్గొండ జిల్లా ఎస్పీ చందన దీప్తి ఆదేశాల మేరకు జిల్లాలో పలు మండలాలలో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని అడిషనల్ ఎస్పీ రాములు నాయక్ తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా ఎన్నికలు జరిగేలా, ప్రజలు తమ ఓటు హక్కు వినియోగించుకునేలా, వారిలో నమ్మకం, భరోసా, భద్రత కలిగేలా మంగళవారం నల్గొండ జిల్లా పోలీసులు, ఐటీబీపీ కేంద్ర సాయుధ బలగాలు ఫ్లాగ్ మార్చ్ కవాతు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ ఎస్పీ రాములు నాయక్ మాట్లాడారు.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా నల్గొండ జిల్లా ఎస్పీ చందన దీప్తి ఆదేశాల మేరకు జిల్లాలో పలు మండలాల్లో ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని అడిషనల్ ఎస్పీ రాములు నాయక్ తెలిపారు. ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా శాంతియుతంగా ఎన్నికలు జరిగేలా, ప్రజలు తమ ఓటు హక్కును వినియోగించుకునేలా, వారిలో నమ్మకం, భరోసా, భద్రత కలిగేలా మంగళవారం నల్గొండ జిల్లా పోలీసులు, ఐటీబీపీ కేంద్ర సాయుధ బలగాలు ఫ్లాగ్ మార్చ్ కవాతు నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా జిల్లా అడిషనల్ ఎస్పీ రాములు నాయక్ మాట్లాడుతూ పట్టణ కేంద్రంలో జిల్లా పోలీసులు, కేంద్ర సాయుధ బలగాలు ఫ్లాగ్ మార్చ్ కవాతును స్థానిక వన్ టౌన్ పరిధిలో గల పలు ప్రాంతాలలో లైన్వాడి, ఓల్డ్ సిటీ చౌరస్తా, పీవీఎన్ టాకీస్, అక్కచెల్మ ఫుల్ సెంటర్, యాదవ సంఘం, క్లాక్ టవర్, ప్రకాశం బజార్ వరకు ఫ్లాగ్ మార్చ్ నిర్వహించామని, ముఖ్యంగా సమస్యాత్మక ఏరియాల్లో గ్రామాలపై ప్రత్యేక దృష్టి సారించి జిల్లాలోని అన్ని మండలాల్లో కూడా ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగిందని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికలలో ఎక్కడ ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ప్రశాంత వాతావరణంలో స్వేచ్ఛగా, పారదర్శకంగా ఓటర్లు తమ ఓటు హక్కును సద్వినియోగం చేసుకునేందుకు జిల్లా పోలీస్ సిబ్బందితో పాటు కేంద్ర సాయుధ బలగాలు కలిసి నిధులు విధులు నిర్వర్తిస్తాయని తెలిపారు. బందోబస్తు మాత్రమే కాకుండా డబ్బు, మద్యం, ఇతర విలువైన వస్తువులు అక్రమ రవాణా అరికట్టేందుకు చెక్ పోస్టులో పగడ్బందీగా బందోబస్తు ఏర్పాటు చేయడం జరిగిందని తెలిపారు. ఈ కార్యక్రమంలో నల్గొండ డీఎస్పీ శివరామరెడ్డి, ఎస్బీ డీఎస్పీ రమేష్, సిఐలు సత్యనారాయణ, డానియల్, కరుణాకర్, ఎస్ఐలు శంకర్, నాగరాజు, సిబ్బంది, కేంద్ర సాయుధ బలగాలు, స్థానిక పోలీస్ సిబ్బంది తదితరులు ఉన్నారు.
చెక్ పోస్ట్ అవి మంచిగా మంచిగా ఏదైనా మంచి మంచి కేసులు పెట్టండి. కేసులు పెట్టండి, కేసులు కాదు, ఇవన్నీ పాత కేసులు. పాత కూడా అదే మళ్ళీ.
సార్ కొద్దిగా సైడ్.
రాబోయే పార్లమెంట్ ఎన్నికల దృష్టిలో పెట్టుకొని ప్రజలకు మనోధైర్యం అనుకోండి, ఎలాంటి శాంతి భద్రత విషయంలో ఎలాంటి విఘాతం కలగకుండా ఈరోజు ఈ ఈ మన ఈరోజు ఫోర్స్ సెంట్రల్ ఫోర్సెస్ మనకు నల్గొండ జిల్లాలో చేరినాయి. ఈరోజు నల్గొండ, మిర్యాలగూడ, దేవరకొండ పట్టణాలు కూడా సేమ్ ఇదే ఫోర్సు మనకు మనకు ప్రత్యేక మనకు సెంట్రల్ రిజర్వ్ ఫోర్స్ ఇక్కడ మనకు మన ఆధ్వర్యంలో ఉంది. చాలా సంతోషం. telangana ప్రజానీకం ముఖ్యంగా ఈ మిక్స్డ్ లొకాలిటీలో మనకు పోలీసు శాఖ తరఫున వాళ్ళకు మనోధైర్యం అనుకోండి, భద్రత విషయంలో కానీ శాంతియుతమైన వాతావరణంలో మనం స్వేచ్ఛాయుతమైన వాతావరణంలో ఎలక్షన్ జరుపుకోవడానికి ఇది మంచి అవకాశం. అందుకోసం ప్రతి పౌరుడు స్వేచ్ఛగా నిర్భయంగా వాళ్ళ ఓటు హక్కును వినియోగించుకోవాలి. ఏ సమాచారం ఉన్నా మనకు శాంతికి విఘాతం కలిగించే కానీ లా అండ్ ఆర్డర్కు మనకు ప్రాబ్లం కలిగించే ఏ విషయం ఉన్నా నిర్భయంగా లోకల్ మన పోలీస్కు మీరు తెలియజేయాల్సిన అవసరం ఉంది.
ఈరోజు నల్లగొండ పట్టణంలో కేంద్ర పారామిలిటరీ బలగాలతోని మా జిల్లా ఎస్పీ మేడం గారి ఆదేశానుసారము మేము దాదాపు రెండు వందల మంది పోలీస్ సిబ్బంది ఫ్లాగ్ మార్చ్ నిర్వహించడం జరిగింది. ముఖ్యంగా ఇప్పుడు రాబోయే హౌస్ ఆఫ్ పార్లమెంట్ ఎన్నికల సందర్భంగా ప్రజల్లో కాన్ఫిడెన్స్ బిల్డింగ్ చేయడానికి, మనోధైర్యాన్ని నింపడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేశాము. ఇందులో ఫ్రీ అండ్ ఫెయిర్ ఎలక్షన్స్ జరపడానికి ఏదైతే ఎలక్షన్ కమిషను నిర్దేశించిన నియమాలకు అనుగుణంగా అనుగుణంగా ప్రజల్లో మేము ఉన్నామని చెప్పి భరోసా కల్పించే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. దీంట్లో ఎటువంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా ముఖ్యంగా వన్ టౌన్ పరిధిలో ఏదైతే ఉందో అక్కచెలిమ, తర్వాత లైన్ వాడి ఇవన్నీ ప్రాంతాలను కవర్ చేస్తూ దాదాపు రెండు గంటలుగా మేము పోలీస్ కవాతు నిర్వహించడం జరిగింది.